ఓం గ్లౌం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావునండి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSKV Prasada Siddhanti channel. Vinayaka Chavithi శుభ సందర్భంగా నేను వినాయకుని గురించి కొన్ని విషయాలు ముచ్చటిద్దామని నేను అనుకుంటున్నాను. వినాయకుని యొక్క చరిత్ర గురించి కానీ, వినాయకుని యొక్క వ్రత విధానం గురించి కానీ, వినాయకుని యొక్క పూజా విధానం గురించి కానీ తెలియని వారుంటే ఎవరు లేరు. ఆసేతు హిమాచల పర్యంతం కూడా ఆపాల గోపాలం కూడా వినాయకుని గురించి అందరూ తెలుసున్న వాళ్ళే. ప్రపంచం మొత్తం మీద ఏ మూలకి ఎగినా, ఎక్కడికి ఎగినప్పటికైనా సరే వినాయకుని వివిధ రూపాలతో అన్ని దేశస్తులు కూడా పూజ చేసే అవకాశాలు ఉన్నాయి, పూజ చేస్తూ ఉన్నారని చరిత్ర చెబుతుంది. వేదకాలం నుంచి కూడా పురాణ కాలం వరకు కూడా ఈ యొక్క వినాయకునికి ఆరాధన జరుగుతూనే ఉంది అని శాస్త్రంలో రుజువయ్యింది. అయితే అటువంటి వినాయకునికి ఎన్ని రూపాలు అని మనం చర్చ చేసుకున్నట్టయితే అది అంతుపట్టడం లేదు. అనేక అనేక రూపాలు ఉన్నాయి. ఇందులో కూడా ప్రతి దాంట్లోనూ కూడా కలుస్తున్నాయి, కొత్త కొత్త రూపాలన్నీ కలుస్తూ ఉన్నాయి. అయితే దేవాలయ ఆగమశాస్త్ర ప్రకారంగా కొన్ని రూపాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా వేదకాలంలో కొన్ని రూపాలు ఉన్నాయి. తర్వాత పురాణాల్లో కూడా కొన్ని రూపాలు ఏర్పడాయి. ఇవి అన్నీ కూడా కలిపి వరిసే 108 రూపాయల కింద మనం క్రోడీకరించుకున్నట్టయితే అవి ఏమిటంటే నేను ఒక్కొక్కటి కూడా చెబుతున్నాను, మీరు శ్రద్ధగా వినండి. అయినట్టయితే ఇక్కడ ఒకటి అర్క గణపతి, దుర్గా గణపతి, తర్వాత సిద్ధి గణపతి, గజ గణపతి, సృష్టి గణపతి, యజ్ఞ గణపతి, మోద గణపతి, జ్ఞాన గణపతి, ద్వార గణపతి, సర్వ గణపతి, కాల గణపతి, జ్యేష్ఠ గణపతి, ఆశా గణపతి, ముఖ్య గణపతి, దేహాల గణపతి, ఉద్దండ గణపతి, కూష్మాండ గణపతి, ప్రణవ గణపతి, త్రిముఖ గణపతి, పంచాశ్వ గణపతి, హేరంబ గణపతి, వరద గణపతి, మోదక గణపతి, అభయ గణపతి, ద్వితుండ గణపతి, నాగేశ గణపతి, మంగళ గణపతి, ప్రమోద గణపతి, సుముఖ గణపతి, దుర్ముఖ గణపతి, గణనాథ గణపతి, గజకర్ణ గణపతి, మణికర్ణ గణపతి, లంబోదర గణపతి, భీమచండ గణపతి, పిచ్చిండర గణపతి, రాజపుత్ర గణపతి, వింజరాజ గణపతి, పాశపాని గణపతి, స్థూల జంగ గణపతి, అభిముక్త గణపతి, క్షిప్ర ప్రసార గణపతి, ఉద్దండముండ గణపతి, కూనితాక్ష గణపతి, కలిప్రియ గణపతి, శాల కటంగ గణపతి, దంతాస్త గణపతి, సింహతుండ గణపతి, కోటదంత గణపతి, వక్రతుండ గణపతి, ఏకదంత గణపతి, స్థూలదంత గణపతి, వికటదంత గణపతి, చతుర్దంత గణపతి, చింతామణి గణపతి, చిత్ర ఘంట గణపతి, బాలగణపతి, శక్తి గణపతి, క్షిప్ర గణపతి, నృత్య గణపతి, వర గణపతి, దుండి గణపతి, హరిద్ర గణపతి, యోగ గణపతి, ఊర్ధ్వ గణపతి, మహాగణపతి, భక్త గణపతి, ద్విజ గణపతి, ఉచ్చిష్ట గణపతి, విజయ గణపతి, ఏకాక్షర గణపతి, త్రయక్షర గణపతి, లక్ష్మీ గణపతి, వీర గణపతి, తరుణ గణపతి, సంకష్టహర గణపతి, రుణమోచన గణపతి, నింబ గణపతి, ధూమ్ర గణపతి, సువర్ణ గణపతి, భద్ర గణపతి, శుక్ల గణపతి, కృష్ణ గణపతి, విష్ణు గణపతి, నిర్విఘ్న గణపతి, సర్వాంబర గణపతి, వికట గణపతి, రక్తవర్ణ గణపతి, గిరిజాత్మ గణపతి, కృష్ణ పింగాక్షి గణపతి, బల్లాలేశ్వర గణపతి, దశభుజ గణపతి, సంపద గణపతి, స్వయంభూ గణపతి, సాక్షి గణపతి, నృత్య గణపతి, ప్రసన్న గణపతి, సులభ గణపతి, వనేశ్వర గణపతి, ముక్తి గణపతి, నరవక్త గణపతి, మాయా గణపతి, పాలచంద్ర గణపతి, ప్రళయకర్త గణపతి, ఆదిశేష గణపతి, ఆశాపుర గణపతి, మోదకేశ్వర గణపతి. అంటే 108 గణపతులు మనకి దర్శనం ఇస్తున్నాయన్నమాట అండి. దీని ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే అయినట్టయితే ఇక్కడ మనకి ఇప్పుడు మనకి ఏంటంటే ఈ యొక్క నవవిధ గణపతులు ఈ యొక్క జాతక రీత్యా కూడా ఏ గణపతిని పూజ చేసినట్టయితే మనకి ఏ కోరిక నెరవేరుతుంది అన్నట్లయితే ఇక్కడ నవవిధ గణపతులు అంటే నవగ్రహాలకి అధిష్టాన దేవతలు అయ్యారు. అంటే రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు ఈ యొక్క గ్రహాలకి అధిపతులు అయ్యారనమాట. అంటే ఇక్కడ ఆదివారం నాడు రవికి ఆధిపత్యం, సోమవారం నాడు చంద్రుడికి ఆధిపత్యం, మంగళవారం నాడు కుజునికి ఆధిపత్యం, బుధవారం బుధుడు, గురువారం బృహస్పతి, శుక్రవారం శుక్రుడు, శనివారం శని, తర్వాత ఆదివారం మంగళవారం రాహు కేతువులకి ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి సూర్యగ్రహ కానీ దుష్ట స్థానాల్లో ఉన్నప్పటికైనా సరే, 3, 6, 12 ఇళ్లలో ఉన్నప్పటికైనా సరే మనకి జాతకరీత్యా సూర్యగ్రహం వల్ల అనేక సమస్యలు వస్తున్నప్పుడు మనం ఏం చేయాలి అన్నట్టయితే కెంపు రాయిని గణపతి కింద మలుచుకొని, లేదంటే గణపతి కింద భావన చేసి ఆవాహన చేసి అక్కడ మనకి పూజ చేసినట్టయితే అనారోగ్య నివారణ అవుతుంది, ఆరోగ్యం వస్తుంది, సూర్యగ్రహ దోషం పోతుంది. అదేవిధంగా చంద్రగ్రహ దోషం అంటే చంద్రుడు కానీ దుష్ట స్థానంలో ఉన్నా, నీచ స్థానంలో ఉన్నా, శత్రుక్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే అక్కడ ఏమవుతుందంటే మనకి అనేక కష్ట నష్టాలు వస్తాయి. అవి తొలగిపోవటానికి గాను ముత్యము, మంచి ముత్యం తీసుకోండి, అందులో గణపతిని ఆహ్వానం చేసి దానికి కానీ పూజ చేసినట్లయితే గణపతి మూలమంత్రంతో మనకి మానసిక ప్రశాంతత వస్తుంది, చంద్రుని యొక్క బలం ఏర్పడుతుంది.
నెక్స్ట్ జాతకంలో కానీ కుజుడు 6, 8, 12 దుష్ట స్థానంలో ఉన్నప్పటికైనా సరే, నెక్స్ట్ ఏంటంటే కుజుడు నీచలో ఉన్నప్పుడైనా సరే, కుజుడు శత్రుస్థానంలో ఉన్నప్పుడైనా సరే, కుజగ్రహ వల్ల గోచరరీత్యా కానీ జాతకరీత్యా కానీ మనకు అనేక సమస్యలు వస్తున్నప్పుడు మనము పగడపు గణపతిని తయారు చేయించుకోండి. ఆయనకు పూజ చేస్తున్నట్లయితే అనేక నాకు సమస్యల నుంచి తొలగి మనం బయటపడతాము. రుణభార విముక్తి అవుతుంది. తర్వాత యాక్సిడెంట్స్ అయ్యేవి ఆగిపోతుంటాయి. తర్వాత రక్త ప్రసరణ బాగుంటుంది. ఇన్ని రకాలుగా మంచి ఆరోగ్యం వచ్చే అవకాశాలు ఈ యొక్క పగడపు గణపతికి పూజ చేస్తే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే బుధగ్రహ దోష నివారణార్థం బుధుడు కానీ జాతకరీత్యా కానీ దుష్ట స్థానంలో ఉన్న, నీచ స్థానంలో ఉన్నప్పుడు కానీ సరే, శత్రుగ్రహ స్థానంలో ఉన్న, శత్రుగ్రహతో కలిసి ఉన్నప్పటికైనా సరే, గోచరరీత్యా అనేక సమస్యలకు గురి చేస్తున్నా సరే, ఆ యొక్క బుధగ్రహ ప్రీతి కొరకు ఆయన మరకతము అంటే పచ్చ రాయితోటి గణపతిని తయారు చేయించుకోండి. ఆ గణపతికి పూజ అర్చనలు చేసినట్టయితే ఆ యొక్క బుధగ్రహ దోషం తొలగిపోయి మనకి సుఖశాంతులతోటి ఉండే అవకాశాలు మనకి ఉంటాయన్నమాట. నెక్స్ట్ గురుగ్రహ దోష నివారణార్థం జాతకరీత్యా కూడా గురుడు షష్ఠ అష్టమ ద్వాదశ స్థానంలో ఉన్న, నీచ స్థానంలో ఉన్నప్పుడైనా సరే, దాని తర్వాత ఏంటంటే దుష్ట స్థానంలో ఉన్న గోచరీత్యా కూడా గురుడు అనుగ్రహ వాతావరణం ఇవ్వకుండా ఉన్నట్లయితే మనము పుష్యరాగం రాయిలో గణపతిని ఆవాహన చేసి కానీ, లేదంటే గంధపు చెక్కలో గణపతిని ఆవాహన చేసి కానీ, గంధపు చెక్కతోటి వినాయకుని తయారు చేయించుకోండి, అందులో గణపతిని ఆవాహన చేసుకోండి. లేదు అన్నట్టయితే స్ఫటిక మణి మాలతోటి ఆయనకి పూజ చేసినట్లయితే అక్కడ ఆటోమేటిక్గా మనకి గురుగ్రహ దోష శాంతి అవుతుంది. అప్పుడు గురుగ్రహ అనుగ్రహం మనకు వస్తుంది. ఆ యొక్క వినాయకుని భగవాను వలన పుత్ర సంపద కూడా వస్తుంది. మన పుత్రులు మన మాట వినే అవకాశాలు వస్తాయి. నెక్స్ట్ శుక్రగ్రహ దోషం ఏదైనా జాతకంలో ఉంటే శుక్రగ్రహ 6, 8, 12 దుష్ట స్థానంలో ఉన్న, శుక్రుడు నీచలో ఉన్నప్పుడైనా సరే, గోచరీత్యా కూడా శుక్రుడు మనకి వ్యతిరేక దిశల్లో ఉన్నప్పుడైనా సరే మనకి ఏంటంటే డైమండ్ ఉంగరం మనం పెట్టుకుంటాం అని చెప్తాము. ఈ డైమండ్ ఉంగరం కాకుండా ఈ యొక్క వజ్రంతో కానీ స్ఫటికంతో కానీ ఆ యొక్క వినాయకుడి యొక్క రూపాన్ని చేయించుకోండి. లేదంటే ఆ రాయిలోనే వినాయకుని ఆవాహన చేసుకోండి. దానికి పూజ చేస్తున్నట్లయితే మనకి అన్ని విధాలా కూడా శుక్రగ్రహ శాంతి కలుగుతుంది. మనకి ఆకర్షణ కలుగుతుంటుంది. మనం చేసే వృత్తి వ్యాపారాల్లో మనకి అన్ని విధాలా బాగుంటుంది అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ శనిగ్రహంలో మనకి ఏదైనా తేడా ఉన్నట్టయితే అంటే జాతకరీత్యా కూడా 4, 8, 12 ఏళ్లలో శనిగ్రహం ఉన్న, శనిగ్రహ నీచ స్థానంలో ఉన్న, గోచరరీత్యా కూడా అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని ఉన్నట్టయితే ఆ యొక్క శనిగ్రహ పీడ పరిహారార్థం మనము నీలమణి రాయి, ఈ రాయిలో గణపతిని ఆవాహన చేసి కానీ, లేదా అన్నట్టయితే గ్రానైట్ రాయిలో కానీ, లేదా నల్ల రాయిలో కానీ, లేదంటే ఇనుముతోటి గణపతిని తయారు చేయించి ఆయనకి పూజ అర్చనాదులు చేస్తున్నట్టయితే ఏలినాటి శని దోషం మనకి తొలగిపోయి అనేక సుఖశాంతులతోటి మనం ఉండే అవకాశాలు ఉంటాయని నేను చెప్తున్నాను. అదేవిధంగా రాహుగ్రహ దోషం కానీ ఏదైనా ఉన్నట్టయితే సైకత గణపతిని మనం తయారు చేయించుకోండి. ఆ సైకత గణపతిని మనం తయారు చేయించుకోండి. ఆ సైకత గణపతి కానీ మన పూజలు సేవలు చేయించుకుంటున్నట్టయితే మనకు ఆటోమేటిక్గా రాహుగ్రహ దోష నివారణ అవుతుంది అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ కేతుగ్రహ దోష నివారణ ఏదైనా చేయించుకోవాలంటే కేతుగ్రహ వల్ల కానీ మన దోషం ఉన్నట్టయితే జాతి రీత్యా కానీ గోచార రీత్యా కానీ కేతు దుష్ట స్థానంలో ఉన్న నీచ స్థానంలో ఉన్న మనకి వ్యతిరేక వాతావరణంలో ఉన్నప్పుడు శ్వేతార్క మూల గణపతిని అంటే తెల్ల జిల్లేడు వేరు వినాయకుడిని తయారు చేయించుకోండి. దానికి మనం పూజలు చేస్తున్నట్టయితే సర్వ విఘ్న నివారణ సమస్త కార్యసిద్ధి అవుతున్నాయి అని నేను చెప్తున్నాను. ఈ విధంగా మనకి నవగ్రహ పీడ పరిహారార్థం గణపతి పూజ చేసేవారు చేస్తున్నారు, చేస్తూనే ఉంటారన్నమాట. కాబట్టి ఎక్కువగా ఈ యొక్క జ్యోతిష్యులు గణపతి ఆరాధన విశేషంగా చెబుతూ ఉంటారని నేను చెప్తున్నాను అన్నమాట. ఇకపోతే ఏకవింశతి మహాపత్రాల గురించి మనం చెప్పుకుంటాము. ఏకవింశతి మహాపత్రాలు అంటే ఈ యొక్క వినాయకుని యొక్క పూజకి ఉపయోగిస్తారు. అందులో తులసి పత్రం, విష్ణుక్రాంత, దేవదారు, బిల్వపత్రం, దూర్వయుగ్మం, శమీపత్రం, అశ్వత్థపత్రం, అర్జునపత్రం, అర్కపత్రం, సింధువారపత్రం, మరువక పత్రం, బృహతీ పత్రం, అపమార్గపత్రం, కరవీర పత్రం, దాని తర్వాత చోతపత్రం, భరరీ పత్రం, దాడిమి పత్రం, జాజి పత్రం, గండకి పత్రం, మాచిపత్రం, దత్తూర పత్రం అని ఉంటాయి. అయితే తులసి పత్రం వల్ల సర్వరోగ నివారణ అవుతుంది. విష్ణుక్రాంతి పత్రం వల్ల కపవాత హరిని, వ్రణాలు, క్రిములు నశం చేస్తుంది. బుద్ధి మనకి వికాసం చెందుతూ ఉంటుంది. దేవదారు పత్రం వల్ల మనకి వాపులు, నొప్పులు, బెనుకులు, ఎక్కులు తగ్గుతాయని చెప్తుంటారు. నెక్స్ట్ బిల్వపత్రం వల్ల ఇది దుర్వాసన అంటే వినాశకరంగా అంటే సువాసన వస్తుంది, దుర్వాసన నశింపజేస్తుందని చెప్తారు. తర్వాత శమీపత్రం ఇది వీర్య వృద్ధికరము, తర్వాత అతిసారము, దంత వ్యాధులు, మూల వ్యాధిని కూడా నివారిస్తుందని చెప్తారు. నెక్స్ట్ శమీపత్రము, అశ్వత్థపత్రం ఇది జ్ఞానవృద్ధికరము. దీని గాలి కూడా చెట్టుపై నుంచి వీస్తే మనకి అది పీలిస్తే మనకి చాలా మంచిది అని చెప్తారు. తర్వాత అర్జున పత్రము ఇది వాత రోగాన్ని నశింపజేస్తుంది, వ్రణాలను తగ్గిస్తుంది. అర్కపత్రము అంటే జిల్లేడు పత్రము, ఇది విషనాశిని, శిరోరోగాలకు వాడతారని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ సింధువార పత్రము ఇది క్రిమినాశిని, శిరోరోగాలకు కూడా వాడతారు. ఇది మరొక పత్రము ఇది సువాసన ఉంది, ఇది కూడా చర్మ వ్యాధులకు ఉపయోగిస్తారని చెప్తూ ఉంటారు. తర్వాత బృహతీ పత్రము, ఇది జ్వరము, కఫము, వాతము తగ్గిస్తుందని ఆయుర్వేద వైద్యులు చెప్తూ ఉంటారు. అపామార్గ పత్రము, ఇది చర్మ రోగాలకు చక్కగా నివారిస్తుందని కూడా ఆయుర్వేద వైద్యులు చెప్తారు. కర్వీర పత్రం, ఇది కళ్ళకి చలువ చేస్తుంది, తర్వాత ఏంటంటే దురద నివారణ చేస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఇది చోతపత్రము అతిసార వ్యాధి తగ్గిస్తుంది, కాళ్ళ పగులు నివారిస్తుంది అని చెప్తారు. ఇక బదరీ పత్రం అనేది మనస్సుకి ఆ పిల్లల రోగాలు నయం చేస్తుందని చెప్తారు. దాడిమి పత్రం మనసుకి సంబంధించిన రోగ నాశిని అని చెప్తారు. జాజిపత్రం ఇది దగ్గు నివారణ చేస్తుంది, జఠర దీప్తికరము, డైజెషన్ పవర్ బాగా పనిచేసేలా చేస్తుంది అంటారు. గండకి పత్రము ఇది మూర్ఛ, పైత్య వినాశనాలు అన్నీ కూడా తగ్గిస్తుందని చెప్తూ ఉంటారనమాట. తర్వాత మాచీ పత్రము ఇది తలనొప్పిని తగ్గిస్తుంది, తర్వాత నేత్ర చర్మ దోషాలకు విరుగుడుగా పనిచేస్తుందని చెప్తారు. దుత్తోర పత్రం ఇది ఉమ్మత్త పత్రం అంటారు. దీని యొక్క కేశాల్ని తిరిగి మలపించే గుణం దీనికి ఉంటుందని చెప్తారు. అంటే మనకు వినాయక చవితికి వాడుతున్న పత్రాలు కూడా ఇది ఆయుర్వేద వైద్యానికి, మనకు ఆయుష్కి, వైద్యానికి కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇక మనకు హోమంలో మనం అష్టద్రవ్య హోమం చేస్తుంటాం వినాయకునికి. అందులో వేసే హోమ పదార్థాల వల్ల మనకి ఏమేమి మంచి ఫలితాలు కలుగుతాయో చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి. మోదకము, ఇది నామరూపంలో కూడా పొన్న పురుషుడని గణేశ పరమాత్మకు గుర్తు అని చెప్తారు. రెండవది అటుకులు, సంసార తాప అనే వేడి నీటికి ఉడికి కష్టములనే రోగటి దెబ్బలు తిన్న మన మనోవృత్తులకి గుర్తు అని చెప్తారనమాట. ఇక మూడు పేలాలు, మనం పాటించిన నియమనిష్టలతో పరిశుద్ధమైన మనలోని సత్వగుణానికి ఇది గుర్తు అని చెప్తారు. సత్తుపిండి, దృఢమైన మనోదీక్షతో పొడి చేయబడిన ఇంద్రియ సుఖాలకి ఇది గుర్తు అని చెప్తారు. చెరుకు మన మనసులోని అనేక వికారాల గుర్తు. మూడు కనుపులు మనసు, వాక్కు, శరీరము అనే త్రికరణ శుద్ధికి త్రికరణాలకు ఇది గుర్తు అని చెప్తారనమాట. నెక్స్ట్ కొబ్బరి కురుడి, మనము నియమనిష్టలతోటి జీవన్ముక్తులమై అంటానికి ఎండిన కొబ్బరి కురుడి నిదర్శనం చెప్తారు. చెరుకు మన మనసులోని అనేక వికారాలు గుర్తు. మూడు కనుపులు మనసు, వాక్కు, శరీరం అనే త్రికరణాల గుర్తు అని చెప్తారనమాట. నువ్వులు మనలోని జీవునికి రూపానికి గుర్తు అని చెప్తారు. పళ్ళు, ఇది మనకి పరిపక్వమైన మన మనస్సుకి గుర్తు అని ఇది చెప్తారనమాట. అంటే ఇన్ని రకాలుగా ఈ యొక్క వినాయక చవితి వినాయకుడికి పూజా విధానం ఇన్ని రకాలుగా ఉంది, ఇన్ని రకాలుగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఏంటంటే వీరి యొక్క అష్టమూర్తులు ఉన్నారు. తర్వాత నవవీర గణపతులు అర్చన గురించి కూడా నేను చెప్పాను.
నవవిధ అర్చనల గురించి కూడా చెప్పాను. తర్వాత ఏంటంటే ఇక్కడ ఏకవింశతి గణపతులు అంటే 21 గణపతులు ఉన్నారు. 21 గణపతులు ఎవరెవరు, వారి యొక్క సతీమణుల పేర్లు కూడా నేను చెప్తాను, మీరు శ్రద్ధగా వినండి. ఒకటి నిర్విఘ్న గణపతి, ఈయన యొక్క సతీమణి పేరు అతి ప్రజ్ఞాదేవి. రెండవది శక్తి గణపతి, ఈయన యొక్క భార్య పేరు లోకమాత. సిద్ధి గణపతి, సిద్ధి బుద్ధి భార్యలు. లక్ష్మీ గణపతి, వీరి భార్య జయలక్ష్మీదేవి. నింబ గణపతి, వీరి భార్య పేరు బుద్ధి ధీలక్ష్మి. తర్వాత శుక్ల గణపతి, వీరి యొక్క భార్య బుద్ధి. విష్ణు గణపతి, వీరి యొక్క భార్య ప్రజ్ఞాదేవి. కృష్ణ గణపతి, వీరి యొక్క సతీమణి పేరు సువర్ణదేవి. ధూమ్ర గణపతి, వీరి యొక్క సతీమణి పేరు సిద్ధలక్ష్మి. భద్ర గణపతి, వీరి యొక్క సతీమణి పేరు శాంతిదేవి. లంబోదర గణపతి, వీరి యొక్క సతీమణి పేరు సిద్ధి విద్య. లక్ష్మీప్రద గణపతి, వీరి యొక్క సతీమణి పేరు వరలక్ష్మీదేవి. సువర్ణ గణపతి, వీరి యొక్క సతీమణి పేరు రజతదేవి. రక్తవర్ణ గణపతి, వీరి యొక్క సతీమణి పేరు పద్మావతి దేవి. అంబర గణపతి, వీరి యొక్క సతీమణి పేరు సంహారదేవి. బాలచంద్ర గణపతి, వీరి యొక్క సతీమణి పేరు చంద్రముఖి దేవి. ఏకదంత గణపతి, వీరి యొక్క సతీమణి పేరు సిద్ధి. చింతామణి గణపతి, వీరి యొక్క సతీమణి పేరు విజయలక్ష్మి. వక్రతుండ గణపతి, వీరి యొక్క సతీమణి పేరు నవరత్న లక్ష్మి. వికట గణపతి, వీరి యొక్క సతీమణి పేరు జ్ఞానదేవి. రుణ విమోచన గణపతి, వీరి యొక్క సతీమణి పేరు సౌభాగ్యలక్ష్మి. ఇంకా చెప్పాలంటే వినాయకుడి గురించి చాలా చాలా ఉన్నాయి. వినాయకుని యొక్క తత్వము, వినాయక చవితి రోజున ఆకాశంలో మనకి కనిపించే అద్భుత దృశ్యము, జాతకరీత్యా అంటే జ్యోతిష్ శాస్త్రంలో వినాయకుని గురించి వర్ణన, అథర్వ శీర్షోపనిషత్తులో వినాయకుని యొక్క వర్ణన, గణేష్ ఉపనిషత్తులో వినాయకుని యొక్క వర్ణన, ఇవన్నీ కూడా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటే ఒక్కొక్క ఉద్గ్రంథం అవుతుంది, కానీ ఇది చాలామంది తెలుసు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్స్లో నేను మళ్ళీ చెప్తాను ప్రయత్నం చేస్తాను. సదా వినాయకుని యొక్క పూజ సేవలో నిమగ్నమైన మీ బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి. అందరూ కూడా మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యంతో ఉండాలి, అందులో మనం ఉండాలి. అందరూ కూడా ధనకనక వస్తు వాహనాలతో తొలతోగాలి, అందులో మనము ఉండాలి. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము.
అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి భక్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.